కోడ్ ఉందని ఊరుకుంటున్నా కానీ పోలీస్ స్టేషన్ దాకా కూడా వస్తా. ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్కి పోవద్దనేది ఏమీ లేదు. తప్పు జరిగి తప్పుడు ఎఫ్ఐఆర్ అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చుండి మాట్లాడే పరిస్థితిలో ఉంటుంది. అన్న కోడైన మరుక్షణం మే పద్నాలుగో తారీఖు నుంచి క్యాంప్ ఆఫీస్కు సమస్య వచ్చిందని ఎవరు రారు. సమస్య ఏడుంటే ఆడికే ఎమ్మెల్యే పోతాడని చెప్తున్నా. నేను మాత్రం విడిచే వ్యక్తిని కాదు. మీరు అనుకున్నంత అలకగా ఉండదు. తప్పు జరిగితే ఇడిచే ప్రసక్తే లేదు. ఐదున్నర ఏళ్ళ కింద రమణారెడ్డి ఏం మాట్లాడిండో ఇప్పుడు అదే మాట్లాడతాడు, ఇంకా ఐదేళ్ల తర్వాత కూడా అదే మాట్లాడతాడు. తప్పు ఎక్కడ జరిగితే తప్పు చేసిన వ్యక్తి ఇంటికి కూడా వెళ్తా, అక్కడే పరిష్కారం అవుతుంది అని చెప్తున్నా. తప్పు చేయాలని అనుకున్నటువంటి వ్యక్తులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ల్యాండ్ కబ్జాల మీద కామారెడ్డి పట్టణ ప్రజలు కానీ కామారెడ్డి నియోజకవర్గ ప్రజల మీద ఎలాంటి ఒత్తిడి తెచ్చినా ఊరుకునే ప్రసక్తి లేదు. ఆ సారు ఉన్నాడు, ఈ సారు ఉన్నాడు, ఆ అన్న ఉన్నాడు, ఈ అన్న ఉన్నాడు, అంత మావోలే, ఈ సిఐ మావాడు, ఆ సిఐ మావాడు, ఆ ఎస్ఐ మావాడు, ఈ ఎస్ఐ మావాడు, ఆ లీడర్ మావాడు, ఈ లీడర్ మావాడు అని అనుకుంటురేమో కానీ తప్పు చేసిన వ్యక్తి వెనక సైన్యం ఉన్నా, పోలీసు డిపార్ట్మెంట్ ఉన్నా, రాజకీయ పార్టీ ఉన్నా ఇడిచే ప్రసక్తే లేదు. ఇది వెంకటరమణారెడ్డిగా చెప్తున్నా నేను. కామారెడ్డికి మట్టుకు ఎక్కడ అన్యాయం జరిగినా ఊరుకోను. కాబట్టి దయచేసి.